Hey guys, welcome back to our channel.
Rowdy Pilla.
So అర్ధరాత్రి వ్లాగింగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, టూ టూ అయింది.
టూ టెన్.
సో ఎక్కడికి వెళ్తున్నాం?
కలకత్తా వెళ్తున్నాం. సో మా ఫ్రెండ్ది మ్యారేజ్ ఉందన్నమాట. సో అలా ఒక రోజు మ్యారేజ్, బట్ ఇంకో రెండు రోజులు అక్కడ తిరగడానికి అన్నట్లు ట్రిప్ ప్లాన్ చేసాం.
యా, సో ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
క్యాబ్ వచ్చేసింది, కింద వెయిట్ చేస్తున్నాడు.
Cab yeah cab driver already wait చేస్తున్నారు. So let's start.
Okay, bye for now.
Bye bye. Finally ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం త్వరగా వచ్చాము. అదే కొంచెం ఇంకా ట్రాఫిక్ స్టార్ట్ అయ్యే టైంకి వస్తే ఇంకా మాకు ఎయిర్పోర్ట్కి రావడానికి ఒక ఊరు ప్రయాణంలా ఉండేదన్నమాట. ఇప్పటికీ వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం పడుతుంది. సో ఇంకా డీజే యాత్ర అవి ఇవి అన్నీ చేసేసి ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. I think ఈ డీజే యాత్ర చేసుకోవడం వల్ల కొంచెం లైన్ అనేది మనకి స్కిప్ చేయొచ్చు అనమాట మనం. లేదంటే ఎక్కువ ఎక్కువ క్యూలో నుంచోక్కర్లేదు, లైక్ డీజే యాత్ర ఉంటే. సో దానివల్ల మాకు కొంచెం ఈజీ అయిపోయింది, త్వరగా అయిపోయింది ప్రాసెస్ అంతా. అండ్ నాకైతే బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా ఇష్టం. నేను చూసిన ఎయిర్పోర్ట్స్లో the best అనమాట. సో టీ టూ ఇంకా బాగుంటుంది. మేము లాస్ట్ టైం బాలి వెళ్ళినప్పుడు టీ టూ నుంచి వెళ్ళామన్నమాట. ఆ టెర్మినల్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఇది కూడా బాగుంది. మేము యాక్చువల్లీ మా బోర్డింగ్ టైంకి ఒక టూ అవర్స్ ముందే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాము. అంటే <laughs> ప్రయారిటీ లౌంజ్ కార్డ్స్ ఉన్నాయన్నమాట. సో లౌంజ్ యాక్సెస్ యూస్ చేద్దామని చెప్పేసి కొంచెం త్వరగానే వెళ్ళిపోయామన్నమాట. నాకైతే ఫస్ట్ టైం, మా హస్బెండ్ చాలాసార్లు వెళ్ళారు, బట్ నాకు ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకని కొంచెం ఎర్లీగా వెళ్తే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, మంచిగా తినొచ్చు అని చెప్పేసి మేము కొంచెం ఇంకా త్వరగా వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి చిన్న size movie theatre, like movie setup లాంటిది. క్రికెట్ ఆర్ మూవీ ఏదో ఒకటి ప్లే చేస్తూ ఉంటారు. I think మేము వెళ్ళినప్పుడు క్రికెట్ ప్లే అవుతుంది. మేమైతే ఆగి మూవీ చూసే అంత టైం లేదు మాకు, మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి జస్ట్ అలా అన్నీ చూసి ఎక్స్పీరియన్స్ చేసి వచ్చేసామన్నమాట. సో ఇప్పుడైతే లౌంజ్కి వెళ్ళిపోతున్నాము. అక్కడైతే different varieties of food available ఉంది. మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి, లైక్ బ్రేక్ఫాస్ట్ టైం కాబట్టి అన్నీ బ్రేక్ఫాస్ట్ రిలేటెడ్ స్టఫ్ ఉన్నాయన్నమాట. Different types of breads, croissant, idli, vada, dosa ఇలాంటివన్నీ ఉన్నాయి. నేనైతే యాక్చువల్లీ టు బీ ఫ్రాంక్ ముందు నార్మల్గా ఎక్స్పీరియన్స్ తెలుసుకుంటాం కదా, లౌంజ్ యాక్సెస్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఈ బిర్యానీస్ అవి ఇవి ఇలాంటివి చాలా విన్నాను, స్టార్టర్స్ అని చెప్పి. నేను వెళ్ళినప్పుడు కూడా అదే ఉంటుందేమో అన్న థాట్తో వెళ్ళా. బట్ బ్రేక్ఫాస్ట్ టైంకి బిర్యానీ ఎక్స్పెక్ట్ చేయడం మనదే తప్పు. సో ఇంకా అన్ని బ్రేక్ఫాస్ట్ రిలేటెడ్ స్టఫ్ ఉన్నాయన్నమాట. సో మంచిగా తిన్నాము, మంచిగా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ట్రై చేసాము. నేనైతే పర్సనలీ ఎక్కువ ఫ్రూట్సే తిన్నాను. అని ఎందుకు కొంచెం రిస్క్ చేయాలనిపించలేదు, ఎర్లీ మార్నింగ్ కదా, that flight కదా, సో ఓకేలే why to take risk అని చెప్పేసి ఇంక లైట్ తీసుకున్నాను అనమాట. అండ్ అక్కడ దోశ ఆమ్లెట్ కౌంటర్ కూడా ఉంటుంది. సో మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు కూడా వేస్తారు. అండ్ టేస్ట్ కూడా నిజంగా చాలా వరకు టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఆమ్లెట్ కూడా డిఫరెంట్గా వేశారనమాట. వీళ్ళేమి కొంచెం చిల్లీ పౌడర్ అది ఏం యూస్ చేయట్లేదు, అంత salt pepper powder, but taste అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ మంచిగా కాఫీ కూడా తాగేసాము. అంత తిన్నాక కాఫీని ఎలా మిస్ చేస్తాం చెప్పండి. సో అలా ఇంకా తినేసి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. కాసేపు మళ్ళా రిలాక్స్ అవుతూ మా హస్బెండ్ మళ్ళా కాఫీ తీసుకొని మళ్ళీ కాఫీ తాగారు. ప్రయారిటీ లౌంజ్ నార్మల్ లౌంజ్కి I think నాకు తెలిసిన డిఫరెన్సెస్ చెప్తాను. ఈ మినీ థియేటర్ సెటప్ నార్మల్ లౌంజ్లో ఉండదు అనుకుంటా. అండ్ అలానే ఇక్కడ లైక్ విఐపి లౌంజ్లో రిక్లైనర్స్ ఉంటాయి. సో కొంచెం అంతా స్పెషల్ ట్రీట్మెంట్లా ఉంటుంది అనమాట. నార్మల్ లౌంజ్ కొంచెం నార్మల్గా మినిమల్గా ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడున్నాం?
మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్ లాంచ్లో ఉన్నాం. సో ఆల్రెడీ టైం అయిపోతుంది, ఇంక బయలుదేరాలి. కాఫీ తాగుతున్నాం. టూ రూపీస్ లాంజ్. మనకి కార్డ్స్ ఉన్నాయి కదా, హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్స్ ద్వారా. సో ఇది ప్రియారిటీ లాంజ్ అన్నమాట, విఐపి లాంజ్. అంటే మనకి ఏమంటారు, వచ్చినప్పుడే తీసుకోవాలంటారు కదా అలాగా. సో చౌక చౌక అలా వచ్చేసాం.
ఏం తిన్నారు ఇప్పటి వరకు?
అక్కడ కనబడినవన్నీ కూడా తినేసాం. ఏది ఉంది అది ఉంది ఇది ఉంది అని లేదు, కానీ అన్నీ వేసుకున్నాం. కాకపోతే కొంచెం కొంచెం వేసుకున్నాం. తిన్నాం తిన్నాం ఏదో వదిలేసాం. కడుపు ఫుల్గా ఉన్నది. సో ఇంకా ఫ్లైట్లోకి వెళ్ళాక తెలుస్తుంది నిద్రపోతామా లేకపోతే ఏం చేస్తామా అనేది.
నేనేం తిన్నాను?
అన్నీ తింటాను తింటాను అన్నది కానీ ఏమీ తినలేదు.
అన్- నాకు కావాల్సినవి లేవు, నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. బట్ టేస్ట్ అయితే అన్ని బాగున్నాయి. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు నేను ఎక్స్పెక్ట్ చేసినవి లేవు అనమాట. సో నేను బిర్యానీ ఎక్స్పెక్ట్
ఏం ఎక్స్పెక్ట్ చేసావు? ఏం లేవు. నాలుగు గంటలు బిర్యానీ ఉంటుంది
నాకేం తెలుసు, ఆ ఏ టైంలోనన్నా అన్ని అవైలబుల్ గా ఉంటాయేమో, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అన్ని అవైలబుల్ గా ఉంటాయేమో అనుకున్నాను.
అదే
రాత్రి రాత్రి రాత్రే, పొద్దున పొద్దున్నే. సో నేనైతే చాకోస్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నేను తినేదే చాకోస్, వెతుక్కునేదే చాకోస్ ఇలాంటి టైం ఇలాంటప్పుడు. సో చాకోస్ అండ్ ఇంకెక్కువ ఏం తిన్నాను, ఫ్రూట్స్,
ఫ్రూట్స్, చాకోస్, తర్వాత
దోశ.
బ్రెడ్ అండ్ జామ్
చేయి నొప్పి వస్తుంది. సో అలా కొంచెం కొంచెంగా నేను కూడా టేస్ట్ చేసి మంచి స్ట్రాంగ్ కాఫీ తాగి, నేను ఇంకా అన్నిసార్లు తాగలేదు, ఒకసారి తాగి. సో ఇప్పుడు మా ఆయన గారు కాఫీ తాగితే అప్పుడు ఈ సీట్లోంచి లెగిస్తే అప్పుడు మేము ఫ్లైట్ ఎక్కుతాం అన్నమాట. So bye bye.
We had really good time V I P లాంజ్లో. నాకు కావాల్సింది లేకపోయినా ఉన్న వాటితో మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా తిన్నది చాలని చెప్పి ఇంకా ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. లిటరలీ అంత ఎర్లీ మార్నింగ్ కూడా ఎంతమంది ఉన్నారంటే అసలు ఎయిర్పోర్ట్లో. ఈ మధ్య అందరికీ ఈజీ యాక్సెస్ అయిపోయింది అసలు ఫ్లైట్స్. ఇంతకుముందు ఎవరో వెళ్ళేవారు, ఇప్పుడు ఊరికూరికి అందరూ ఫ్లైట్స్నే చూస్ చేసుకుంటున్నారు. టైం కాన్స్ట్రెంట్స్ వల్ల అవ్వచ్చు, ఇంకా బిజీ స్కెడ్యూల్స్ వల్ల అవ్వచ్చు, easy accessible. So flights best option. So ఇంతకీ మా ట్రిప్ ఎక్కడికో చెప్పలేదు కదా, I think మీకు తమ్నేల్ చూసే తెలిసిపోయి ఉంటుంది. సో మా ట్రిప్ వచ్చేసి కోల్కతా అనమాట. నాకు ఫస్ట్ టైం కోల్కతా వెళ్ళడం, మా హస్బెండ్ ఆల్రెడీ వెళ్ళారు. సో నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి కొంచెం ఎక్సైట్మెంట్ కూడా ఉంది. ఎందుకు వెళ్ళాము అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ అనమాట. లైక్ ఆఫీస్ కలీగ్ పెళ్ళి ఉంటే మేము వెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ కదా, సో అప్పటికి ఇంకా సన్ రైజ్ అవ్వలేదు. సో అందుకే అసలు ఏం కనిపించలేదు. మళ్ళా ల్యాండ్ అయ్యే టైంకి కొంచెం మంచిగా సన్ రైజ్ అయిందనమాట. అండ్ ఫ్లైట్ ఎక్కి ఫుల్గా పడుకుని పోయాము. ఇంకా అంటే కొంచెం ఇబ్బందిగానే పడుకున్నాము, అంత మంచిగా నిద్ర పట్టలేదు. బట్ స్టిల్ ట్రై చేసాము, ఎందుకంటే ముందు రోజు నైట్ మాకు నిద్ర లేదు కాబట్టి. లైక్ మాకు ఫ్లైట్ సిక్స్ థర్టీ అయితే మేము ఇంటి నుంచి టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట ఎయిర్పోర్ట్కి. సో దానివల్ల అస్సలు నిద్ర లేదు. సో అందుకనే కొంచెం వీలైనంత ఫ్లైట్లోనే మంచిగా నిద్రపోయాము. ఇంకా ల్యాండ్ అయిపోతున్నాము అన్న టైంలో లైక్ పైనుంచి చూస్తే ఫుల్ వాటర్ కనిపిస్తూ ఉంది కోల్కతాలో. లైక్ ఎక్కడ చూసినా ఎక్కువ లేక్స్ ఉన్నాయన్నమాట. ఏంటి ఇన్ని ఉన్నాయని చెప్పేసి అనుకున్నాం. వెళ్ళాక ఎక్స్ప్లోర్ చేసినప్పుడు తెలిసింది లైక్ చాలా ఎక్కువ లేక్స్ ఉన్నాయి కోల్కతాలో అని చెప్పేసి. అండ్ ఫైనలీ కోల్కతాలో ల్యాండ్ అయిపోయాము. సో ఇంకా వెంటనే లగేజ్ తీసేసుకొని క్యాబ్ ఎక్కేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఎయిర్పోర్ట్ కూడా చిన్నగా క్యూట్గా ఉంది.
సో ఏంటి, ఫ్లైట్ అయితే దిగేసాము. ఇంకా క్యాబ్లో స్టార్ట్ అయిపోతున్నాం అనమాట లొకేషన్కి, అంటే వాళ్ళు ఉండే లొకేషన్కి, వెన్యూకి. సో
హోటల్కి బేసిక్గా హోటల్కి వెళ్ళిపోతున్నాము. అక్కడ
ఫస్ట్ హోటల్కి వెళ్ళి అక్కడ నుంచి ఫ్రెష్ అయ్యి అప్పుడు దగ్గరే అనమాట వెన్యూకి. సో అప్పుడు
ఫ్రెష్ అయిపోయి బయలుదేరుతాం అనమాట అక్కడ నుండి వెన్యూకి.
ఫ్లైట్ జర్నీ అంత బాగా అయిందా?
నాకైతే బాగా నిద్ర వచ్చింది, కానీ బుర్ర అటు పెట్టడానికి ఇటు పెట్టడానికి అసలు కంఫర్టబుల్గా లేదు.
కంఫర్టబుల్గా
అంటే హైట్ సరిపోలేదు అన్నట్లు అనిపించింది అనమాట. లెగ్ స్పేస్ కూడా కొంచెం తక్కువ ఉంది.
నాకు కూడా సరిపోలేదు అయితే.
బట్ నువ్వు పెద్ద హైట్ నువ్వు. But compare to other airlines IndiGo చాలా బాగుంటుంది అనమాట.
నా
సో ఎయిర్ ఏషియాలోనే వెళ్ళినా, ఆకాశంలో వెళ్ళినా, బట్ అన్నిటికన్నా ఇండిగోనే the best. Services అయినా సరే, ఈవెన్ లెగ్ స్పేస్ అంటే అన్నీ ఒకలాగా కనిపెడుతుంది, but compare to Akasa and all IndiGo చాలా బాగుంటుంది.
సో ఇప్పుడైతే హోటల్కి వెళ్తున్నాం. నాకు అన్ని కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి. రోడ్స్ ఏమో చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకా ఆటోస్ ఏమో ఆ, చాలా అవి కూడా చిన్న చిన్నగానే వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
వెరైటీగా
మీకు కూడా చూపిస్తాను. సో నాకు కనిపించినప్పుడు, మళ్ళీ కనిపించట్లేదు ఇప్పుడు. ఇంకా ఆ, ఇంకా
బెంగళూరులో బేసిక్గా అలవాటు అయిపోయి రోడ్స్ అవన్నీ ఇక్కడ కొంచెం చిన్నగా అనిపిస్తున్నాయి.
ఆ అయినా చాలా చిన్నగా ఉన్నా, అటు ఇటు అటు ఇటు దుమ్ము చాలే అనుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు కూడా. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, రిక్షా కూడా ఉన్నది. అది ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎక్కాను అనుకుంటా నేను. వింత వింత ఉన్నాయి అన్నమాట. సో చూద్దాం.
ఇక్కడ బస్సెస్ కూడా మోస్ట్లీ అన్ని డిఫరెంట్గా ఉంటాయి. తర్వాత క్యాబ్స్ అన్ని కూడా ఇక్కడ ఎల్లో కలర్ క్యాబ్స్ ఉంటాయి. బేసిక్గా నేను ఆల్రెడీ టెన్ ఇయర్స్ ముందు వచ్చాను, కపుల్ ఆఫ్ టైమ్స్ వచ్చాను నేను. అప్పుడు వచ్చినప్పుడు ఫుల్గా తిరిగేసా. డాడీ వాళ్ళతో అందరూ వచ్చాను నేను, బాబాయ్, డాడీ అందరూ వచ్చాం, మామయ్యలు. అప్పుడు Victoria Mahal, Kalighat, Kali temple, Howrah bridge. Background noises చాలా వస్తూ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ ఇది లాక్ చేస్తున్నాం కానీ ఫుల్ బ్యాక్గ్రౌండ్లో అందరూ నాయిస్ నాయిస్ హార్న్స్ అన్నీ పడతా ఉన్నాయి అనమాట.
ఇది ఏమైనా హెల్ప్ చేస్తుందో లేదో చూద్దాం.
ట్రై చేద్దాం ఎలా వస్తుంది ఏంటనేది.
ఆ
Let's try our luck.
So ఈరోజు ఇంకంతే, ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి హల్దీకి వెళ్ళిపోవాలి. అండ్ అలా అయ్యాక ఇంకా నైట్కి మ్యారేజ్ అన్నమాట. చూద్దాం హిందీ వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా అవుతాయో చూద్దాం. నాకు ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఎలా అవుతుందో చూద్దాం.
ఇంకా వెళ్ళిన రోజు మేము సైట్ సీయింగ్ ఏం పెట్టుకోలేదు. ఫస్ట్ డే మేము వెళ్ళిన ఫస్ట్ డేనే పెళ్ళి అనమాట. So next two days sightseeing పెట్టుకున్నాము, అది నెక్స్ట్ వ్లాగ్స్లో వస్తుంది. సో ఆ రోజు ఇంకా రూమ్కి వెళ్ళి మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా వెన్యూకి వెళ్ళిపోయామన్నమాట. హల్దీ స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇంకా వెన్యూకి వెళ్ళాము. హల్దీ వచ్చేసి ఈవినింగ్ అయ్యింది ఫినిష్ అయ్యేసరికి, ఎప్పుడో ఆఫ్టర్నూన్ అని చెప్పారు. సో వెన్యూలోనే చాలాసేపు ఇంకా అక్కడే ఉన్నాము. వెన్యూ కూడా చాలా బాగుంది, పక్కనే రివర్ ఉంటుంది అనమాట. సో వ్యూ అంతా అయితే చాలా బాగుంది అండ్ డెకార్ చాలా బాగుంది. వెన్యూకి మా హోటల్కి చాలా తక్కువ డిస్టెన్స్ అనమాట. సో ఇంకా మార్నింగ్ స్టార్ట్ అవుతుంది అన్నారు. సో అది హల్దీ లేట్గా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఓకే కాసేపు ఫ్రెష్ అవుదాం రూమ్కి వెళ్ళి అని చెప్పేసి అనుకున్నాం. అందుకని రూమ్కి వెళ్ళాం. ఇంక ఇలా రూమ్కి వచ్చేసరికి మళ్ళీ కాల్ వచ్చింది హల్దీ స్టార్ట్ అవుతుంది అని చెప్పి. సో మళ్ళీ ఇంకా వెన్యూకి వెళ్ళాము. అక్కడ మేము ఎక్కువ టుక్ టుక్స్లోనే తిరిగామన్నమాట. సో ఈజీలీ యాక్సెసిబుల్, తక్కువ డిస్టెన్స్కి చాలా ఈజీగా హెల్ప్ అవుతుంది అండ్ చాలా తక్కువ ప్రైస్ కూడా తీసుకుంటున్నారు. సో ఇంకా హల్దీకి అయితే వెళ్ళిపోయాము. మ్యారేజ్ అంతా కూడా నార్త్ వాళ్ళ రిచువల్స్కి మన రిచువల్స్కి చాలా డిఫరెన్సెస్ చూసాను నేనైతే. సో ఇది ఒక పార్ట్ అనమాట హల్దీలో. సో ఫస్ట్ అయితే పసుపుతో ఫైవ్ టైమ్స్ అనాలి, షోల్డర్ దగ్గర అండ్ నీస్ దగ్గర, ఫోర్ హెడ్ దగ్గర, అండ్ సేమ్ అలానే అక్షంతలు పట్టుకొని కూడా ఫైవ్ టైమ్స్ అనాలన్నమాట. సో నేను మా హస్బెండ్ కూడా అలా అన్నాము. అండ్ ఇది జస్ట్ నార్మల్ ఫార్మల్ హల్దీ ఫొటోస్కి ఈ మధ్య తీసుకుంటున్నారు కదా అందరూ. ఇది వాళ్ళలో మెయిన్ కాదు, ఎవరికి మెయిన్ కాదు, జస్ట్ వాటర్ కూడా వేయలేదు అనుకుంటా ఈ ఈ హల్దీలో అయితే. సో మంచిగా ఫోటో సెషన్ కూడా అయిపోయింది. అండ్ ఈవినింగ్ స్నాక్స్ సెటప్ కూడా చేసేసారు. బట్ మనలాగా ఫైవ్ ఓ క్లాక్కి సిక్స్ ఓ క్లాక్కి అక్కడ స్నాక్స్ స్టార్ట్ అవ్వవు, అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి స్నాక్స్ స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇంకా హల్దీ అయిపోయాక మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయాము. డెకోర్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే మన సైడ్ ముహూర్తం అంటే పక్కాగా ఆ టైంకి అన్నీ అయిపోవాల్సిందే. బట్ ఈ నార్త్ వాళ్ళకి ముహూర్తంని అంత సీరియస్గా తీసుకోరనమాట. కొంచెం ఏ టైంకి స్టార్ట్ అయినా పర్వాలేదు, గో విత్ the flow అన్నట్టు ఉంటారంట. సో వాళ్ళు ముహూర్తం ఇవి అవి ఏం ఫాలో అవ్వరు. బట్ వాళ్ళకి ఈ వర్మాల, సింధూర్ అవి కొంచెం మెయిన్ మెయిన్ ఈవెంట్స్ అంట పెళ్ళిలో. బట్ అవి కూడా అసలు టైంకి స్టార్ట్ అవ్వవు. అండ్ చాలా లేట్గా డిన్నర్ కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ ఆ టైంకి కూడా లైక్ వన్ ఓ క్లాక్ ఆ టైం వరకు కూడా డిన్నర్ ఉంటుంది అనమాట.
Just wait.
ఆల్రెడీ చెప్పా కదా నాకు నార్త్ మ్యారేజ్ చూడడం ఫస్ట్ టైం అని చెప్పి. సో నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి ఇవన్నీ యాడ్ చేస్తున్నా. సో అమ్మాయి ఎంట్రన్స్ అయినా అబ్బాయి ఎంట్రన్స్ అయినా అంతా చాలా మంచిగా అయ్యాయి. I think మా పెళ్ళి అయ్యాక నేను వేరే పెళ్ళి అటెండ్ అవ్వడం ఇదే ఫస్ట్ అనుకుంటా. సో అవన్నీ చూస్తూ ఉంటే నాకు కూడా మా మ్యారేజ్ డేస్ అన్నీ గుర్తొచ్చాయన్నమాట. సో అందుకని కొంచెం ఎమోషనల్ అయ్యాను. అందరూ అక్కడ కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. I don't know ఎందుకు ఏడుపు వచ్చిందో తెలీదు, బట్ హ్యాపీ టీయర్సే. సో అవన్నీ గుర్తొచ్చాయి అనమాట మా పెళ్ళివి, అందుకే నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. సో వరమాల టైం అనమాట, ఫుల్గా క్రాకర్స్, ఫాగ్, ఇలా కోల్ ఫైర్స్ ఇవన్నీ మంచిగా సెటప్ చేశారు. ఆ టైంలో ఇంకా బాగా అనిపించింది. సో మేము కూడా మంచిగా మ్యారేజ్ని ఎంజాయ్ చేసాము. So that's all for now. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. కోల్కతాలో ఏమేం ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసాము, ఏమేం చేసాము, ఎంత మంచిగా ఎంజాయ్ చేసాము అనేది మీకు కమింగ్ వ్లాగ్స్లో చూపిస్తాను. So thanks for watching. Don't forget to subscribe to our channel.